అమ్మ, ఏం చేస్తాను అత్తమ్మా?
ఏం లేదమ్మా, అది సాయంత్రానికి సర్వపిండి పెడదామని తయారు చేస్తున్నా అమ్మా.
ఓ అత్తమ్మ, నేను చేస్తలే అత్తమ్మ.
నీకు పెట్టొస్తుందా అమ్మా?
నాకు నేర్పించు, నేను పెడతలే.
పెట్టేయమ్మా, నేను చూపిస్తానులే, సరేనా అమ్మా?
సరే అత్తమ్మ.
ఈ సర్వ కదమ్మా, ఈ సర్వకు నూనె రాసి పిండి పెట్టాలి, అలాగేనా?
ఓ అలాగే అత్తమ్మ.
సరే అమ్మా, నూనె రాసి దానికి పిండి పెట్టాలి.
నూనె రాసి పెట్టమన్నది కదా, ఇప్పుడు అదే చేస్తాను. ఇప్పుడు అత్తమ్మ నన్ను మెచ్చుకొని మెచ్చుకొని మరీ మెచ్చుకుంటున్నాను.
అమ్మాయి పెడుతున్నావా?
పెడుతున్నా అత్తమ్మ.
సరే అమ్మా, నేను అలా కామాక్షి ఇంటికి వెళ్ళొస్తానమ్మా.
సరే అత్తమ్మ.
అలాగే అమ్మా.
ఇప్పుడు పెట్టడం అయితే అయిపోయిందిలే, ఇప్పుడు కాల్స్తే అయిపోతుంది. ఇప్పుడు పెట్టడమే.
అయ్యో ఏంటమ్మా అలా పెట్టేసావేంటి? అయ్యో రామా రామా, అలా పెట్టేసావేంటి?
ఓ
ఏమన్నా సర్వపిండిని అలా పెట్టుకుంటారా? అయ్యో, నేను రాకపోతే ఇంకా ఎంత ఘోరం అయిపోయేదో. అమ్మో, పిండి సగం పెట్టింది, సగం పెట్టలేదు, పైన పెడతారట పైన. ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు రాదత్తవా.
రాదంటే అడిగి తెలుసుకోవాలి కానీ అలా ఇష్టం వచ్చినట్టు పెట్టి మళ్ళీ ఏడుస్తావు. పోనీలేమో పోనీలే, ఊరుకో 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 ఊరుకో.
అత్తమ్మ అన్ని నమ్మేసన్నమాట. ఇప్పి పొరే తట్టర తర తారు. నాకు అత్తమ్మ ఏమి పని చెప్పదు. ఏ ఎవ్రీడే ఖాళీగా ఉంటాను. ఏ.